నమస్తే, నేను ప్రశాంత్. నాని గారు నటిస్తున్న హిట్ 3 మూవీ RRRని రికార్డ్ బ్రేక్ చేస్తుందా? సో మరి ఎలా ఉండబోతుంది, ఆ రేంజ్లో ఉండబోతుందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, Hit 3 trailer అయితే చూసాము. ఆ ట్రైలర్ చూసినట్లయితే పుష్ప 2లో ఏదైతే రప్ప రప్ప సీన్ ఉంటుందో కొంచెం ఆ సీన్ వైజ్గా మనకు కనిపించింది. నరుక్కోవడము, చంపుకోవడము, తలలు నరకడము, ఆ విధంగా అయితే కనిపించింది. సో ఇది ఒక రేంజ్లో ఉండబోతుంది మూవీ అన్నట్లయితే టాక్ ఉంది. మరి అసలు ఎలా ఉండబోతుంది?
యాక్చువల్గా Hit 3 కన్నా ముందు మనం నానిగారి గురించి మాట్లాడుకోవాలి. నానిగారికి ఈ మధ్యకాలంలో ఏది పట్టుకున్న బంగారమే అన్నట్టుగానే ఉంది.
అవును.
ఎందుకంటే సరిపోదా శనివారం నుంచి చూస్తే అంతకుముందు దసరా కూడా 100 crores క్లబ్లో చేరిందిగా. అటువంటి దసరా తర్వాత సరిపోదా శనివారం ఇలాంటి వరుసగా హిట్ల మీద హిట్లు ఇస్తున్న నాని గారు రీసెంట్గా ఆయన ప్రొడ్యూస్ చేసిన, అంటే హిట్ సిరీస్ కూడా ఆయనే ప్రొడ్యూస్ చేస్తున్నారు. కోర్టు కూడా బీభత్సమైన బ్లాక్ బాస్టర్ అయిపోయింది. అది మామూలుగా చిన్న సినిమా అనుకోని స్టార్ట్ చేసి, బట్ ప్రమోషన్స్ కూడా అలాగే చేశారు. ఈ సినిమా కానీ హిట్ అవ్వకపోతే మీరు Hit 3 చూడకండి అని కూడా చెప్పాడు ఆయన. With the permission of director Sailesh Kolanu, sir please ఏమనుకోకండి అని చెప్పి చెప్పాడు.
అవును.
అంటే అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు ఆయన. కథ ఎంచుకోవడంలో కానీ లేదంటే ఆ నరేషన్లో కానీ బాగా కేర్ తీసుకొని ఎలా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఆయన కూడా బాపు గారు లాంటి గ్రేట్ దర్శకుల దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన అనుభవం ఉంది కాబట్టి, సో అంత సూపర్ న్యాచురల్ స్టార్గా, ఒక సూపర్ స్టార్గా ఎదిగిన వైనం చూస్తే ఓకే బాగుంది. అదే ఇప్పుడు Hit 3, హిట్ 1 విశ్వక్సేన్ చేశారు, హిట్ 2 అడవిశేష్ చేశారు, రెండు హిట్లు.
ఆడిషన్.
Hit 3 ఈయన చేశారు. ఇప్పుడు హిట్ 4 నెక్స్ట్ క్లైమాక్స్లో ఒక తమిళ సూపర్ స్టార్ కనబడబోతున్నారని ఆల్రెడీ టాక్, అది ఎవరో కాదు కార్తీ అని. సో ఇన్ని విషయాల మీద దానికి ఒక సినిమా హైప్ వచ్చిన తర్వాత మీరు అన్నట్టు పుష్ప 2లో కానీ ఒక రప్ప రప్ప అని కానీ చాలా హైప్ వచ్చే సినిమాల్లో చూస్తే వైలెన్స్ అది కూడా భయంకరంగా ఉంది. ఒక్కసారిగా ట్రైలరు వ్యూస్ చూసుకుంటే కనుక బాహుబలి ఆల్మోస్ట్ ఆల్ ఒక ఎన్నో వ్యూ 20 కోట్ల మంది ఏదో చూశారన్నట్టు వచ్చింది.
అవును.
తర్వాత RRR 29 ఏదో ఉంది. ఇది ఒక్కసారిగా కోట్ల లక్షల సంథింగ్ 45 లక్షల మంది ఎంతమంది ఒకేసారి చూశారు.
అవును.
అంటే ఆ రెండింటి బీట్అవుట్ చేసేసింది. అంటే పైగా ఇది పాన్ ఇండియా అనుకోని వస్తున్నారా, లేదంటే కేవలం తెలుగు తమిళ్ హిందీయే తీస్తున్నారా, లేదా సౌత్ వరకే చేస్తున్నారా, ఓవర్సీస్ రిలీజ్ చేస్తున్నారా అనేది మనకి ఇంకా పూర్తిగా క్లారిటీ రాకముందే ఒక్కసారిగా సినిమా ట్రైలరే బ్లాక్ బాస్టర్ అయిపోయే స్థాయికి వెళ్ళిపోయింది. అంటే నాని ఎంచుకునే సినిమాల మీద కానీ, నాని తీసే సినిమాల పరంగా కానీ ఒక మార్క్ అయితే వచ్చేసింది జనాలు, Nani cinema minimum guarantee.
అవును. కానీ ఇంతకుముందు మనం గతంలో నాని గారు అంటే natural star, normal family star అలానే తీస్తాడు అనుకున్నాం.
Exactly.
కానీ దసరా మూవీలో ఏదైతే ఆ సీన్ కూడా చూసామో, అబ్బా మళ్ళీ సెట్ అయ్యారా దీనికి కూడా అన్న విధంగానే అనిపించాడు.
ఒక
సేమ్ మళ్ళీ అదే ఊపులో ఇప్పుడు Hit 3.
ఎస్, ఇప్పుడు మీరు దసరా అంటే గుర్తొచ్చింది, ఒక నటుడు అనేవాడికి అన్ని యాంగిల్స్లోనూ చేయగలగాలి.
అవును.
మాస క్లాస అని అంటే మన ఆడియన్స్ కొన్ని ఫిక్స్ అయిపోతారు. ఇప్పుడు ఫస్ట్ ఒక సినిమాలో ఆడు పోలీస్ ఆఫీసర్గా చేశాడు అనుకోండి, వరుస పెట్టి ఆయన పోలీస్ ఆఫీసర్గానే అదే అవకాశాలు ఇస్తారు. మనం మీరు పోలీస్ ఆఫీసర్గా బాగా చేశారండి, మీరు అదే చేస్తారు. కొంతమంది డైరెక్ట్గా నేను చెయ్యను, వేరే ఏదైనా చేస్తాను అని చెప్తారు. ఇప్పుడు ఫిదా సినిమాలో తండ్రిగా చేశారు, ఆయన పేరు గుర్తు రావట్లేదు. ఇప్పుడు శివ సినిమాలో అమలా గారికి, హీరోయిన్ అమలా గారికి అన్నయ్యగా పోలీస్ ఆఫీసర్గా చేసిన ఆయన చాలా ఏళ్ళ తర్వాత మళ్ళీ ఫిదాలో చేశారు. ఇంకా వరుస పెట్టి సార్ మీరు తండ్రి క్యారెక్టర్ అది కాదు కదా, డిఫరెంట్. ఆయన అదే నేను చేయను అన్నాడంట. అట్లాగే ఇప్పుడు ఒక్కొక్క సినిమా నాని న్యాచురల్ స్టార్, ఏదో ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి, లేదంటే హాయ్ నాన్న, ఇవే నా సినిమాలు కాదు. దసరా లాంటి మాస్ ఇమేజ్ సినిమాలు, ఒక Hit 3 లాంటి powerful police officer, rebel police officer,
అవును.
అలాగా ఒక్కొక్క దాన్ని జానర్ అది కదా నటన అంటే. అన్ని రకాలు చేయగలగాలి. ఎంతసేపు ఫ్యాక్షనిజం అంటే ఫ్యాక్షనిజం, లవ్ స్టోరీ అంటే లవ్ స్టోరీలు, ఫ్యామిలీ ఓరియంటెడ్ ఫ్యామిలీ ఓరియంటెడ్ అవి కాదు సినిమా. అయితే సెలెక్ట్ చేసుకోవడంలోనూ ఉంటుంది. హిట్ ఫార్ములా అనేది అంటే Hit 3 అనే కాదు, ఏ సినిమాకైనా ఇది సినిమా హిట్ అవుతుంది అనేది ఎవడు చెప్పలేడు. దాన్ని తెలిసిపోతే ఇంకేముంది, ప్రతి ఒక్కడు హిట్టే తీస్తాడు. ఏ దర్శకుడు కూడా, ఏ నిర్మాత కూడా సినిమా హిట్ అవ్వాలనే చేస్తారు, ఇది పోవాలని ఎవరు చేయరు. అది ఒక్కొక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి, ఏముందిరా సినిమా అనుకునేవి బ్లాక్ బాస్టర్ అయిపోతాయి. అరే భలే ఉందే సినిమా, అది ఎందుకు ఆడలేదు? ఆరెంజ్ సినిమా ఎగ్జాంపుల్ తీసుకోండి. అప్పట్లో అది అట్టర్ ఫ్లాప్, నాగబాబు గారు సూసైడ్ వరకు వెళ్ళారని ఆయన ఇంటర్వ్యూలో చెప్పాడు.
అవును.
అది రీ రిలీజ్ అయితే 5 కోట్లు కలెక్ట్ చేసిందంట, చూసారా? మరి అప్పుడు ఎందుకు పోయింది, ఇప్పుడు ఎందుకు హిట్ అయిందంటే ఏం చెప్తావు సార్? అప్పుడు ప్రేక్షకుల మూడు మైండ్ సెట్ వేరేలా ఉందా? కేర్ ఆఫ్ కంచరపాలెం ఎంత హిట్ అయిందండి? నిన్న లేదు మొన్న నిహారిక గారు ప్రొడ్యూస్ చేసిన కమిటీ కుర్రాళ్ళు ఏముంది అందులో సినిమా? ఒక విదేశాలకు వెళ్ళి పాటలు, భారీ సెట్టింగ్లు ఏం లేవు. ఉన్న సిచ్యువేషన్ క్యాజువల్గా గోదావరి జిల్లాలో జరిగిన ఒక సిచ్యువేషన్ తీశారు, ఎంత మనసుకు హత్తుకునేలా తీశారు. కోర్టు ఏముంది చూడండి, ఒక పాట, ఒక ఫైటు ఏమీ లేదు. కోర్టు సన్నివేశాలతోనే సినిమా బ్లాక్ బాస్టర్.
ఏదో ఒక నిజమైన గాథ జరిగిందా అనిపించేలా ఉంది సినిమా. అది కదా కావాల్సింది సినిమా.
అంటే మనకి స్టోరీ చిన్నదైనా కానీ ఆ ఇచ్చే ఎలివేషన్స్ కానీ, అంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది అనే థాటే ఆ సీనే చాలా ఇదైపోయింది.
మొన్న అంటే ఒక 6 months back ఒక సండే మ్యాగజైన్లో ఒక ఆర్టికల్ వచ్చింది. ఏంటని, మలయాళం వాళ్ళు ఒక చిన్న స్టోరీ లైన్ అనుకుంటారు, దాన్ని అద్భుతంగా ఇస్తారు. అసలు మొన్నటి వరకు ఆ మంజుమల్ బాయ్స్ హైయెస్ట్ కలెక్షన్ అంటది, మలయాళం ఇండస్ట్రీ రికార్డ్ అంట.
అవును,
అంత రికార్డు ఏ మోహన్ లాల్ గారికి లేదు, ఏ మమ్ముట్టి గారికి కూడా లేదంట. అంటే స్టోరీ లైను వాళ్ళు ఎంచుకునే విధానం, తీసే విధానం చాలా సింపుల్గా వెళ్ళిపోతుంటుంది,
వాళ్ళు కూడా అనుకొని ఉండరు ఇంత పెద్ద హిట్ అవుతుందని
హిట్ అవుద్దని. అంటే వాళ్ళు భారీ సెట్టింగ్లు వేసేసి గ్రాఫిక్స్ పెట్టేస్తే అదే సినిమా కాదు కదా.
స్టోరీ.
అసలే అంతర్లీనంగా ఏముంది స్టోరీ లైన్, సస్పెన్స్ థ్రిల్లర్లు లేదంటే చిన్న ఫ్యామిలీ డ్రామానా, అది కదా కావాల్సిందే. సో అట్లాగా ఈయన ఒక్కొక్క ఎంచుకునే విధానం నాని అది క్లిక్ అవుతుంది. దానివల్ల RRR బాహుబలికి కూడా మించి ఒకేసారి వ్యూస్ రావడం అనేది అంటే ఆ స్థాయిలో నిలబెట్టుకున్నాడు ఆయన.
అవును.
ఒక్కొక్కటిగా ముందు అష్టాచమ్మ అనే సినిమాతో స్టార్ట్ అయిన కెరియర్ హీరోగా మెల్లమెల్లగా తర్వాత ఇద్దరు కలిసి చేసిన ఒక హీరో ఉంది, రైడ్ అనేది ఉంటుంది సినిమా. ఆ తర్వాత మెల్లగా ఇండివిజువల్ హీరోగా, అంటే పాత్ర ఎంత చిన్నదైనా దాన్ని ఒడిసి పట్టుకోవడం, దీన్ని మనం చెయ్యాలి. ఇప్పుడు ఏగలో ఏగే హీరో, బట్ ఆ ఏగ పాత్రవర్ది నానిది,
అవును,
అది చిన్నదే రోల్ అయినా ఆయన చేశాడు.
లాస్ట్ వరకు ఆ ఈగ నాని అనే అనుకుంటారు కానీ ఒక ఇది ఈగ అని
ఎస్, ఇది ఒక జీవి, ఒక చిన్న జీవి అని మనం ఇన్సెక్ట్ అని ఏమో అనుకోం మనం కదా.
అవును. సో ఈ Hit 3 కూడా అంత బ్లడ్ పెట్టబోతున్నట్టు మనకైతే కనిపిస్తుంది. అంటే ఇది ఎంత ఒక పాప మీద స్టోరీ అయినా కానీ నాని గారు ఆ యాక్షన్ సీన్స్ కానివ్వండి, ఆ డైలాగ్స్ కానీ.
అంటే ఇప్పుడు ఇవాళ రేపు అత్యాచారాలకు సంబంధించి చాలా ఇష్యూస్ అవుతున్నాయి. అంటే దాని మీద ఆయన అంటే భగవంతుడు అవతారం ఎత్తింది దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని అంటారు కదా, అది ఒక్కొక్కసారి దైవం మానుష రూపేణ ఒక్కొక్క అవతారం తీసుకుంటాడనేలాగా ట్రైలర్లో మనకు చూపించారు.
అవును.
సో చెడుని చెండాడడానికి దేవుడే కాదు, ఎటువంటి పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ ఒకడున్నా చాలు అనేలాగా ఒక ఇవ్వడం, అది ఆ నాని గెటప్ కానీ ఆ సీరియస్ యాక్షను, ఆ బేర్డ్తోని పేరే నేచురల్ స్టారు, జనాలకు కనెక్ట్ అయ్యాడు. కనెక్ట్ అయిపోయిన తర్వాత ఆ ఎంచుకునే విధానం, ఆ డైరెక్టర్స్ కానీ బ్యానర్ కానీ ఎంచుకునే విధానం కూడా కొంచెం ఆచితూచి వేయడంలో ఉంటుంది. దానికి తోడు అదృష్టం కూడా యాడ్ అయితే ఇంకా ఇండస్ట్రీని దున్నేయడమే ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ అది.
Next level.
సో ఇప్పుడు Hit 3 బాహుబలికి RRRకి మించి వ్యూస్ రావడం అనేది నిజంగా super.
Thank you sir.